Welcome to New Tv Telugu. Star hero Manchu Vishnu dream project గా తెరకెక్కిన కన్నప్ప ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించిన ఈ మూవీ జూన్ 27న రిలీజ్ అవ్వనుంది. ఈ నేపథ్యంలో మేకర్స్ ఇప్పటికే ప్రమోషన్స్ పై దృష్టి పెట్టారు. ఇప్పటి వరకు సినిమాకి సంబంధించిన ట్రైలర్ ను ఇంకా విడుదల చేయలేదు. ఇందుకోసం సినిమా ట్రైలర్ ను ఈ వారంలోనే ఇండోర్ లో విడుదల చేసేందుకు భారీ ఏర్పాట్లను చేశారు. ఇదిలా ఉండగా జూన్ 17న ప్రీ రిలీజ్ ఈవెంట్ ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారని సమాచారం. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ప్రభాస్ రానున్నట్లు తెలుస్తోంది.
ప్రభాస్ ఈ సినిమాలో రుద్ర అనే పాత్రలో కనిపించనున్నారు. మోహన్ బాబు కుటుంబంతో మంచి అనుబంధం ఉండడం వల్ల ప్రభాస్ ఈ సినిమా ఒప్పుకున్నారు. ఇక ప్రమోషన్స్ కు తను కూడా వస్తే సినిమాపై బజ్ పెరుగుతోంది. అందుకే ప్రభాస్ ను ప్రీ రిలీజ్ ఈవెంట్ కు రప్పించాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. గతేడాది కల్కి సినిమా ప్రమోషన్స్ లో ఫ్యాన్స్ ను కలిసిన ప్రభాస్ ఆ తర్వాత ఎలాంటి ఈవెంట్లకు రాలేదు. ఈ క్రమంలో ఒకవేళ కన్నప్ప ప్రమోషన్స్ కి వస్తే ఫ్యాన్స్ కు పండగే. ఈ ఈవెంట్ లో ప్రభాస్ ను డైరెక్ట్ గా చూసే అవకాశం ఉంటుంది. అందుకే ఈ ఈవెంట్ కు ఖచ్చితంగా ప్రభాస్ రావాలని ఫ్యాన్స్ బలంగా కోరుకుంటున్నారు. ఈ సినిమాలో చాలా మంది బిగ్ స్టార్స్ ఉండడంతో వారి ఫ్యాన్స్ కి కూడా ఇదొక మంచి అవకాశం. అయితే బిజీ షెడ్యూల్ కారణంగా ప్రభాస్ వస్తారో లేదో చూడాలి.